ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానం కొరకు యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 11వ వచనాన్ని చదువుకుందాం. ప్రియులారా, దేవుడు మనలను ఇలాగు ప్రేమింపగా మనమొకనినొకడు ప్రేమింపబద్ధులమై ఉన్నాము. ప్రియులారా, క్రీస్తును అంగీకరించిన వారు క్రీస్తు ప్రేమను వారి హృదయాల్లో పొందుకుంటారు. వారిలో కృమ్మరింపబడిన దేవుని ప్రేమ వారిని ఇతరులను ప్రేమించుటకై బలవంతం చేస్తుంది. రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో మ్యాక్సిమిలియన్ కోల్బే అనే కేథలిక్ గురువు నాజీలకు వ్యతిరేకంగా అతడు రాసిన వ్యాసముల వలన అతన్ని 1941 ఫిబ్రవరి 17వ తేదీన అరెస్ట్ చేసి జైలుకు పంపారు. ఆ జైలులో కోల్బేను కొరడాలతో కొట్టడం వంటి హింసాత్మక వేధింపులకు అతన్ని గురి చేశారు. అతడు జైల్లో ఉండగా 1941వ సంవత్సరం జూలై చివర్లో ఆ జైలులో నుండి ఒక ఖైదీ తప్పించుకున్నాడు. ఆ జైలు అధికారి ఇక మరెవరూ తప్పించుకోకుండా ఉండేందుకు భూగర్భ బంకర్లో బంధించి ఆహారం ఇవ్వకుండా ఆకలితో చనిపోవటానికై 10 మందిని ఎంపిక చేశాడు. అలా ఆకలితో చనిపోవటానికి ఎంపికైన వారిలో ఫ్రాన్సిస్ జెక్ గజోనిచెక్ అనే వ్యక్తి ఒకడు. అతడు అలా ఎంపిక కాగానే నా భార్య, నా పిల్లలు అని పెద్ద పెట్టున బిగ్గరగా ఏడ్చాడు. అతని ఏడుపు విని చలించిపోయిన ఈ కోల్బే అతని స్థానాన్ని తీసుకోవటానికి స్వచ్ఛందంగా ముందుకొచ్చాడు. ఆ 10 మందితో పాటు ఈ గురువును కూడా ఆకలితో అలమటిస్తూ చనిపోవటానికై ఎంపిక చేయబడిన గదిలో ఉంచారు. అతడు ఆ శిక్షను అనుభవిస్తూ తన జైలు గదిలో ఉన్న ఖైదీలకు ప్రార్థనలు చేసేవాడు. గార్డులు అతన్ని తనిఖీ చేసిన ప్రతిసారి అతడు సెల్ మధ్యలో నిలబడి లేదా మోకరిల్లి లోపలికి వచ్చేవారి వైపు ప్రశాంతంగా చూచేవాడు, ప్రార్థనలు చేసేవాడు. అలా 2 వారాలు గడిచింది. ఆకలితో అలమటించిన ఆ 10 మందిలో నలుగురు మాత్రమే బ్రతికి ఉన్నారు. ఆ నలుగురులో కోల్బే ఒకడు. ప్రియులారా, 2 వారాల తర్వాత బంకర్ను ఖాళీ చేయాలని ఆ జైలు అధికారులు నిర్ణయించినప్పుడు ఆ మిగిలిన నలుగురిని ప్రాణాంతకమైన ఇంజెక్షన్ ఇచ్చి చంపటానికి నిర్ణయం తీసుకున్నప్పుడు ఇతడు ఏమాత్రము ఆందోళన చెందకుండా తన చేతిని చాపి ఆ ప్రాణాంతకమైన ఇంజెక్షన్ స్వీకరించి చనిపోయాడు. ప్రియులారా, నిజానికి ఇతడు చనిపోనవసరం లేదు. కానీ భార్య బిడ్డలతో ఉన్న ఒక వ్యక్తి కొరకు అతడు ప్రాణత్యాగం చేశాడు. ప్రియులారా, దేవుని ప్రేమ మనలో ఉన్నప్పుడు మనము కూడా ఇతరుల కొరకు త్యాగాలు చేస్తాం. ఈరోజు అనేక మంది క్రైస్తవులు అనబడిన వారు కూడా ఇతరుల కొరకు త్యాగం చేయటం అటుంచండి, ఇతరులకు నష్టం కలిగించే విధంగా, ఇతరులను బాధ పెట్టే విధంగా వారు జీవిస్తూ ఉన్నారు. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితుడా, సోదరి, మీరు నిజంగా దేవుని ప్రేమ చేత నింపబడ్డారా? రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 5వ వచనంలో దేవుడు మనకు అనుగ్రహించబడిన పరిశుద్ధాత్మ ద్వారా క్రీస్తు ప్రేమ మన హృదయములలో కుమ్మరించబడుచున్నది అంటాడు అపోస్తులైన పౌలు. మనము దేవుని ప్రేమ చేత నింపబడినప్పుడు మనము కూడా క్రీస్తు వలె ఇతరులకు ప్రేమను పంచుతాం, క్రీస్తు కొరకు ప్రయాసపడతాం. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితుడా, సోదరి, మనం ఈ లోకంలో ఎవరి కొరకు చనిపోనక్కర్లేదు. మనందరి కొరకు యేసుక్రీస్తు చనిపోయాడు. ఆ ప్రేమలో కొంచెమైనా నీ జీవిత భాగస్వామి పట్ల నువ్వు చూపిస్తే అతడు లేక ఆమె క్రీస్తును తెలుసుకునే అవకాశం ఉంటది. నీ ఇరుగు పొరుగు వారి పట్ల క్రీస్తు ప్రేమను నువ్వు కనుపరిస్తే వారిని క్రీస్తులోనికి నడిపించటానికి అవకాశం ఉంటది. ఒకవేళ మీలో ఎవరికైనా అలాంటి అవకాశం వచ్చినప్పుడు దానిని వదులుకోవద్దని, దేవుని ప్రేమను చూపించి వారిని క్రీస్తు వైపుకు నడిపించాల్సిందిగా ప్రభు పేరట మీకు మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈ మాటలు వింటున్న మా వీక్షకులు నీ ప్రేమ చేత నింపబడి నీ కొరకు జీవించుటకు, నీ ప్రేమను పంచి అనేకుల నీ వైపుకు నడిపించుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.